Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా 2 పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కొత్త జీవో అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఖచ్చితంగా ఈ 2 ప్రూఫ్లు అనేది కూడా తప్పనిసరి ప్రతి రైతు ఖాతాలలో కూడా ఉండాలని అయితే తెలపడం జరిగింది. సాయంత్రం 5 గంటల నుండి నేరుగా రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలిపింది. ఏ రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేయబోతున్నారు, ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ ఏ జిల్లాల రైతులకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి పత్రాలు అనేది కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. అలాగే ఆధార్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలా వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేయించుకోవాలి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అధికారికంగా వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు, కానీ ఇంకా ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా దానిపైన చర్చలు అయితే జరుగుతున్నాయి. వెంటనే కూడా అప్డేట్ వస్తానే తెలియజేస్తాను. ఇక పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ప్రతి ఏటా 6,000 రూపాయల చొప్పున 3 విడతల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. ఈసారి మాత్రం 10,000 వరకు పెంచే అవకాశం ఉందని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు వెల్లడించింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.